రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం చంద్రబాబు గారు మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ముందరగొట్టారు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మ పలికించారు మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయినా చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది సంవత్సరం రోజులు అయిపోయింది మీరు వాగ్దానం చేశారు సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే మీ ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా ఏదైనా వాగ్దానాలు చేసి అధికారం వస్తే అధికారం వచ్చిన వెంటనే ఆ వాగ్దానాలు నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు ఇస్తానన్నాడు ఇప్పటికి యాభై నాలుగు లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు రైతు భరోసా పథకం కింద అంతేకాదు తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ఒకరుంటే ఒకరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు ఇది నేను చెప్తున్న మాట కాదు చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాట ఇది మరి నలుగురు బిడ్డలుంటే అరవై వేలు ఇస్తానన్న చంద్రబాబు గారు ఒక్క బిడ్డకైనా కూడా కనీసం ఒక్క బిడ్డ వేసుకున్నా కూడా ఎనభై నాలుగు లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు ఒక బిడ్డకి వేసుకున్నా కుటుంబంలో ఒక్క బిడ్డకి ఇచ్చినా పదహైదు వేల రూపాయలు మరి చంద్రబాబు గారు ఇంతవరకు ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకం కింద ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వంద వందనం పథకం మీద కూడా చంద్రబాబు గారు మోసమే చేశారు నిరుద్యోగుల కోసం మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి ఇస్తానన్నట్టు చంద్రబాబు గారు దాదాపు యాభై లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు రాక ఇంతవరకు ఎదురు చూస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు అరచేతిలో వైకుంఠం అన్నట్టు త్రీడీ గ్రాఫిక్స్లో సినిమాలు చూపిస్తున్నారు మంచి మంచి మాటలు చెప్తున్నారు కానీ బిడలకు ఉద్యోగాలు అయితే ఇంతవరకు వచ్చింది లేదు కాబట్టి నిరుద్యోగ వృత్తి అయినా ఇవాల్సిన అవసరం ఉంది గత ఎన్నికల్లో కూడా చంద్రబాబు గారు ఇదే వాగ్దానం చేశారు కానీ నిరుద్యోగ వృత్తి అప్పుడు కూడా ఇవ్వలేదు ఇప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇలాగే కాలయాపన చేసి నిరుద్యోగ వృత్తి ఎగ్గొట్టే ఉద్దేశమే చంద్రబాబుకు ఉన్నట్టు మాకు అనిపిస్తుంది సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయినా అని మాకు అనిపిస్తుంది మేము అందుకనే చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం మహిళలకు ఉచిత బస్సు అన్నాడు చంద్రబాబు గారు ఉచిత బస్సు అతి చిన్న పథకం అతి చిన్న పథకం కానీ ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణిస్తున్నారు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తే వాళ్ళకు ఉచితమే కాదు ఒక భద్రత కూడా ఉంటుంది ఇంతవరకు చంద్రబాబు గారు ఆ పథకం కూడా అమలు చేయలేదు అంతేకాదు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నారు ఒకటో ఆరో ఇచ్చినట్టున్నారు మిగతా కథ ఏమిటో చంద్రబాబు గారు ఇంకా సమాధానం చెప్పాలి ఇలా సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా చంద్రబాబు గారు ఇంతవరకు నెరవేర్చింది లేదు సూపర్ సిక్స్ లో భాగం కానివి కూడా పద్దెనిమిది సంవత్సరాలకే సూపర్ సిక్స్ లో భాగం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నాడు మహిళా శక్తి కింద మరి చంద్రబాబు గారిని అడుగుతున్నాం ప్రతి మహిళల్ని మీరు ఒక శక్తిలాగా తయారు చేస్తానన్నారు మరి ఏమైంది ఒక్క మహిళనన్నా ఒక మహాశక్తిగా తయారు చేశారా చంద్రబాబు గారు అందుకే అడుగుతున్నాం సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఈ సూపర్ సిక్స్ ఇంకెప్పుడు అమలు అవుతాయి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇవే కాదు యాభై ఏళ్లకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తానన్నాడు చంద్రబాబు గారు వాటి గురించి మాట్లాడటం లేదు అధికారం లాక్ రాకముందు చంద్రబాబు గారు ఎన్నికలప్పుడు కరెంటు ఛార్జీలు మేము పెంచబోము కాక అని చెప్తూ వీలైతే ముప్పై శాతం తగ్గిస్తామని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పటికే రెండు సార్లు కరెంటు ఛార్జీలు బిల్లులు పెంచారు ఒకసారి ఆరు వేల కోట్ల రూపాయలు ఇంకోసారి పదకొండు వేల కోట్ల రూపాయలు మొత్తానికి పదిహేడు వేల కోట్ల రూపాయలని జనం నెత్తిన చంద్రబాబు గారు మోపడం జరిగింది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలలో బిల్లుల బిల్లు అదనంగా ఛార్జీల కింద వసూలు చేస్తే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనాల నెత్తిన మోపడం జరిగింది మరి ఇది భావ్యమేనా అని అడుగుతున్నాం చంద్రబాబు గారికి ఒకసారి ఆలోచన చేసుకోవాలి పరిశీలన చేసుకోవాలి ప్రజలు ఎదురు చూస్తున్నారు సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन